హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడెప్పుడా అని చెప్పి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆ జాబ్స్ క్యాలెండర్ ఏదైతే ఉందో ఆ జాబ్ క్యాలెండర్ పై గవర్నమెంట్ ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు అనేటటువంటివి ఈ వీడియోలో మనమైతే డిస్కషన్ అయితే చేద్దాము. కాబట్టి వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్దాం, వచ్చేయండి. ఓకేనా? రైట్. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఈనాడు అమరావతికి సంబంధించి లేటెస్ట్ న్యూస్, టుడే న్యూస్ అండి. జాబ్ క్యాలెండర్పై కసరత్తు, విభాగాల వారీగా ఖాళీల వివరాలు సేకరిస్తున్నటువంటి ప్రభుత్వము. నేరుగా నియామకాలకు వచ్చే పోస్టుల్లో తొంభై తొమ్మిది వేల ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకేనా? ఇరవై నాలుగు శాఖల వివరాలు పెండింగ్లో అయితే ఉన్నాయి ఇంకా. కాబట్టి భారీగా అయితే జాబ్స్ అయితే వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నాయి. ఓకే అండి. ఇక మనం చూసుకున్నట్లయితే మన కూటమి గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు కసరత్తు అయితే చేస్తుంది. విభాగాల వారీగా ఖాళీల సమాచారాన్ని తీసుకుంటుంది. ఆయా శాఖల్లో మంజూరైనటువంటి పోస్టులు, ఖాళీలు, కాంట్రాక్ట్ ఉద్యోగుల వివరాలను సేకరిస్తుంది. ఆర్థిక శాఖ ఆధ్వర్యంలోని నిధి హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో వివరాలైతే నమోదు చేయిస్తుంది. ఇప్పటికే కొన్ని విభాగాలు వివరాలను ఆన్లైన్లో అయితే నమోదైతే చేయగా మరికొన్ని ప్రాసెస్లు అయితే ఉన్నాయండి. ఇక మంజూరు పోస్టులు, ఖాళీల వివరాలను పోర్టల్లో అయితే పెట్టారు. వీటిని ఆయా విభాగాధిపతులు నిర్ధారించాల్సి ఉంటుంది. ప్రాథమిక సమాచారం మేరకు అన్ని శాఖల్లో కలిపి ముప్పై శాతం వరకు ఖాళీలు అయితే ఉండగా వీటిలో కొన్ని పోస్టుల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు నూట యాభై ఏడు విభాగాల మంజూరు పోస్టులు, ఖాళీల వివరాలు అయితే నిర్ధారించడం జరిగింది. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే దీని ప్రకారంగా నియామకాలు డిఆర్కు వచ్చే ఖాళీలు తొంభై తొమ్మిది వేల వరకు అయితే ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరో ఇరవై నాలుగు విభాగాలు అయితే వివరాలు ఇంకా నిర్ధారించలేదు. కాబట్టి ఇంకో ఇరవై ఒక్క శాఖల వివరాలు నమోదు ప్రాసెస్లు అయితే ఉన్నాయండి. ఇవన్నీ పూర్తయితేనే మొత్తం ఖాళీ లెక్క అనేటటువంటి తేలనుంది. కాబట్టి నేరుగా నియామకాలకు వచ్చే వాటిని నిరుద్యోగ యువతతో భర్తీ చేయనుండగా నిబంధనల ప్రకారం కొన్ని పోస్టులను ఇన్ సర్వీసు పదోన్నతులతో అయితే నింపుతారు. ఓకే, ఇక మనం చూసుకున్నట్లయితే రెవెన్యూ డిపార్ట్మెంట్లో పదమూడు వేల ఖాళీలు అయితే ఉన్నాయి. ఆర్థిక శాఖ వద్దనున్నటువంటి వివరాల ప్రకారంగా రెవెన్యూ శాఖలో మొత్తం ఖాళీలు పదమూడు వేల పోస్టులు అయితే ఉన్నాయండి ఖాళీలు.
ఈ శాఖలోని ఏడు హెచ్ఓడీలు ఇప్పటి వరకు నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు ఖాళీలను అయితే నిర్ధారించాయి. వీటిలో నేరుగా నియామకాలకు వచ్చేవి రెండు వేల ఐదు వందల యాభై రెండు పోస్టులండి. ఉన్నత విద్యాశాఖలో ఏడు వేల పోస్టులు ఖాళీగా అయితే ఉన్నాయి. ఓకే, విశ్వవిద్యాలయాల్లో మూడు వేలకు పైగా ఉన్న ఖాళీలను కోర్టు కేసులు తొలగించి భర్తీ చేసేందుకు ఇప్పటికే చర్యలు అయితే చేపట్టింది. పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో ఉన్నటువంటి ఇరవై ఏడు వేల ఖాళీల్లో దాదాపు ఇరవై మూడు వేలకు నేరుగా నియామకాలు అయితే చేపట్టాలి. ఇక నైపుణ్యాభివృద్ధి శిక్షణ విభాగంలో నాలుగు వేలకు పైగా ఖాళీలు అయితే నిర్ధారించారు. వీటిలో నేరుగా నియామకాలకు వచ్చేవి రెండు వేల ఆరు వందల పోస్టులు అని చెప్పి తేల్చడం జరిగింది. ఇక వ్యవసాయ శాఖలు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పరంగా మూడు వేలకు పైగా ఖాళీలు అయితే ఉండగా వీటిలో డిఆర్ పోస్టులు రెండు వేల నాలుగు వందలు అయితే ఉన్నాయండి. నెక్స్ట్ పంచాయతీరాజ్ శాఖలు నేరుగా నియామకాలకు వచ్చేటటువంటి పోస్టులు ఇరవై ఆరు వేల వరకు ఉండొచ్చని నిర్ధారించడం జరిగింది. మరో మూడు వేల పోస్టులను ఇన్ సర్వీస్ పదోన్నతులతో భర్తీ చేస్తారు. మహిళ, శిశు, విభిన్న ప్రతిభావంతులు, సీనియర్ సిటిజన్స్ విభాగంలో రెండు వేల నాలుగు వందల ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక వీటిలో నేరుగా నియామకాలకు వచ్చేవి పద్దెనిమిది వందల ఇరవై పోస్టులండి. ఓకే, కొన్ని శాఖల్లో పూర్తి కాని వివరాల నమోదు మనం చూసుకున్నట్లయితే పాఠశాల విద్యా శాఖతో సహా కలిపి ఇరవై నాలుగు విభాగాలు మంజూరు పోస్టులు ఖాళీల వివరాలను నిర్ధారించలేదండి. పాఠశాల విద్యలో బోధన, బోధనేతర అన్ని రకాల ఖాళీలు కలిపి ముప్పై వేల వరకు ఉండొచ్చని ప్రాథమిక అంచనా అయితే వేయడం జరిగింది. ఓకే, ప్రజారోగ్యం కుటుంబ సంక్షేమ విభాగంలో నేరుగా నియామకాలకు వచ్చే పోస్టులు పదివేల వరకు అయితే ఉండనున్నాయి. కాబట్టి మనం చూసుకున్నట్లయితే హెల్త్ డిపార్ట్మెంట్లో దాదాపు పదివేల పోస్టులు అయితే వస్తాయి. ఏపీఎస్సి ఎస్పీ ఇంటర్మీడియట్ విద్యా directorate of secondary health Kurnool జలవనరుల ప్రాజెక్టులు, దేవాదాయ కడప జలవనరుల శాఖ ప్రాజెక్టులు, ప్రజా గ్రంథాలయాలు, A P Bhavan, N C C, printing stationery, so stores purchase లాంటి విభాగాలు ఆన్లైన్ నమోదు ఇంకా అయితే పూర్తి చేయలేదు. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే దాదాపు మనకి భారీగా జాబ్స్ అయితే వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి మనకి నిరుద్యోగులకి చాలా పెద్ద శుభవార్త అనే చెప్పాలి. ఇక ఖాళీలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా టోటల్ వచ్చేసి ఇప్పటి వరకు నూట యాభై ఏడు విభాగాల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద తొంభై తొమ్మిది వేల పోస్టులు అయితే ఉన్నట్లు మనకు అందినటువంటి సమాచారము. ఇక పంచాయతీరాజ్ శాఖలో ఇరవై ఆరు వేల పోస్టులు, పట్టణాభివృద్ధిలో ఇరవై మూడు వేల పోస్టులు, ఉన్నత విద్యలో ఏడు వేలు, స్కిల్ డెవలప్మెంట్లో రెండు వేల ఆరు వందలు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో రెండు వేల ఐదు వందల పోస్టులు, వ్యవసాయ శాఖలో రెండు వేల నాలుగు వందల పోస్టులు, మహిళాభివృద్ధి విభాగంలో మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల ఇరవై పోస్టులు ఖాళీలు అయితే ఉన్నట్లు మనకు అందిన సమాచారం గైస్. కాబట్టి నిరుద్యోగులకు చాలా పెద్ద శుభవార్త అని చెప్పాలి. ఇక ఇక్కడ మనం తెలియజేసినటువంటి కొన్ని శాఖలు, వీటికి సంబంధించి ఎవరెవరైతే జాబ్స్ రాయాలనుకున్నారో ఆయా పరంగా ఉన్నటువంటి ప్రీవియస్ నోటిఫికేషన్ చూసుకొని ఆ యొక్క సిలబస్ ఒకసారి చూసుకోండి, ఒకసారి ప్రిపేర్ అవుతూ ఉండండి. ఓకేనా? స్టాండర్డ్ సిలబస్ ఏదైతే అది చేంజ్ అవ్వదు, జీకే అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మేబీ. ఓకేనా? అంటే కరెంట్ అఫైర్. ఓకేనా అండి? కాబట్టి దాని పరంగా మీరు చూసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Okay, all the best all of you అండి. We will meet next video more than important job notification updates. Okay, all the best, thank you అండి.